క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తునామమున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై దేవునికి ప్రార్థనలు చేయుచున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. ఈ దినమన్నా కార్యక్రమంలో భాగంగా మొదటి దిన వృత్తాంతములు 17వ అధ్యాయము 16వ వచనము చదువుకుందాము. రాజైన దావీదు వచ్చి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగ మనవి చేసెను: దేవా యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చు స్థితిలోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడను? నా ఇల్లు ఏమాత్రపుది? దేవా, ఇది నీ దృష్టికి స్వల్ప విషయమే. దేవా యెహోవా, నీవు రాబో బహుకాలం వరకు నీ సేవకుని సంతతిని గురించి సెలవిచ్చి మనుషునితో మనుషుడు మాట్లాడినట్లు దయపాలించి నాతో మాట్లాడి నా సంతతి ఘనత చెందునని మాట ఇచ్చి ఉన్నావు. అవును ప్రియులారా, మరి దావీదు దేవుని సన్నిధానంలో మోకరించి మరి కూర్చుండి ఆ విధంగా మనవి చేస్తున్నారు దేవునితో. మరి దేవా యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చు స్థితిలోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడనని తన్ను తాను తగ్గించుకొని దేవుని సన్నిధానంలో మరి ప్రార్థన చేస్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాం ప్రియులారా. మరి దీన్ని బట్టి మనము కూడా తగ్గించుకొని దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయవలసినటువంటి వారంగా ఉన్నామని నేర్చుకోవాలి ప్రియులారా. మరి ఆ విధంగా దేవుని సన్నిధిలో తగ్గింపు కలిగి ప్రార్థన చేసినట్లయితే మరి దేవుడు మనల్ని హెచ్చించేవాడుగా ఉంటాడు. నా ఇల్లు ఏ పాటిది, ఏ మాత్రపుది అని చెప్పేసి దావీదు అంటున్నాడు. ఇది నీ దృష్టికి స్వల్ప విషయమే దేవా, నీవు నన్ను హెచ్చించడానికి నువ్వు పూనుకున్నటువంటి విషయము స్వల్ప విషయమే. నీవు రాబో బహుకాలం వరకు కూడా నీ సేవకుని యొక్క సంతతిని గురించి సెలవిచ్చి మనిషితో మనుషుడు మాట్లాడినట్లు దయపాలించి ఉన్నావు, నాతో మాట్లాడి ఉన్నావు, నా సంతతి ఘనత చెందునని మాట ఇచ్చున్నావు అని దేవునితో తెలియపరుస్తున్నాడు ప్రియులారా. ఆ విధంగా మరి దేవుడు మనకు తెలియపరిచినటువంటి విషయాల్లో మరలా తిరిగి దేవునికి తెలియపరచు మనము ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. అలాగా దేవుడు మనకి ఇచ్చినటువంటి వాగ్దానాలను దేవుని సన్నిధానంలో పెట్టి మనము ప్రార్థన చేసినట్లయితే దావీదు వలె దేవుని దగ్గర నుంచి మరి ఆశీర్వాదాలను, దీవెనలను పొందుకోవడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది. ఏ విషయమైతే మరి నూతన సంవత్సరంలో కొత్త వాగ్దానాలు ఇచ్చి ఉన్నారో దేవుడు ఆ యొక్క వాగ్దానాలన్నింటినీ నెరవేర్చడానికి సిద్ధమైనటువంటి మనసు కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మరి చింత మానుకొని మరి దేవుని యొక్క మీద మన భారాన్ని మోపుతూ మనము మరి నిశ్చింతగా జీవిస్తూ ముందుకు సాగవాలని దేవుని చేత తెలియపరచబడుతున్నాం ప్రియులారా. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక.
దేవుడి ఈ మాటలు దీవించును గాక. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవ, స్తుతికి పాత్రుడా, స్తోత్రుడా, దావీదు రాజునైనా మరి యెహోవా సన్నిధిలో కూర్చుండి మరి మనవి చేస్తున్న నీవు నన్ను ఇంత హెచ్చించడానికి, హెచ్చు స్థితిలోనికి తీసుకురావడానికి నేను ఏ పాటి వాడను, నా ఇల్లు ఏ పాటిది ప్రభువా అని తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నాడు ప్రభువా. మరి మనుషులతో మనుషులు మాట్లాడినట్టు నువ్వు నా వాగ్దానం ఇచ్చి నాతో తెలియపరిచావు, నన్ను ఘనపరిచావు ప్రభువా అని నేను మరి కృతజ్ఞతాస్థుతులతో మరి మీతో మాట్లాడుతున్నట్లుగా మేము చూస్తుంటున్నాం. ఆ విధంగా మేము కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తండ్రి నైనా మరి కృతజ్ఞతాభావంతో తగ్గించుకొని మేము ప్రార్థన చేసి మీ దగ్గర నుంచి నైనా మరి వాగ్దానాలను స్వతంత్రించుకోవడానికి కావలసిన కృప దయచేసి నడిపించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ప్రతి విధమైనటువంటి వాగ్దానాన్ని మా పట్ల నెరవేర్చి మీ నామాన్ని ఘనపరుచుకుందరని, మీ కృపగల కార్యాన్ని జరిగించుదురని, మీ రాకడ కొరకు ఆయత్తపరచుదురని, నైనా మరి స్వస్థ బుద్ధి కలిగి ముందుకు సాగినట్లుగా సహాయం దయచేదురని, మీ యొక్క రాజ్యాన్ని కట్టేవారిని లేపండి, మీ యొక్క సన్నిధానంలో ప్రార్థన చేసేవారిని లేపండి, మీ సన్నిధానంలో తగ్గించుకునే వారిని లేపండి ప్రభా. కనికరం చూపించి కార్యం జరిగించుదురని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ సన్నిధానంలో మిమ్మల్ని హెచ్చిస్తూ ఈ కొద్దిపాటి స్తుతి స్తోత్రాలు గైకొన్నందుకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థన ఆలకించి తండ్రి మరి ఎవరెవరైతే పెళ్లి దినాలు అలాగే పుట్టుక దినాలు జరుపుకుంటున్నారో వారందరినీ కూడా ఆశీర్వదించండి. ఎవరైతే నేను మరి పడకలో ఉంటున్నారో, లేవలేని స్థితిలో ఉన్నారో వాళ్ళందరినీ లేవనెత్తండి, బాగు చేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. వివాహాల కొరకు ఎదురు చూసే వారికి వివాహాలు దయచేయండి. మంచి అయినా మరి భాగస్వామిని దయచేయండి. అలాగే ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయదురని నేను ప్రతి అవసరత తీర్చి అడుగు వాటింటికంటేను ఊహించు వాటింటికంటేను అత్యధికంగా ధారాళంగా చేయగలిగినటువంటి శక్తిగల దేవుడు మీరు మాకున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు నీకే అర్పించుకుంటూ యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.